రాక్షసుల్లాగా తయారు చేస్తానంటే ఎట్లా? వాళ్ళకి అసలు ఈ సమాజం పట్ల బాధ్యత లేకుండా తయారు చేస్తానంటే ఎట్లా?
హ్మ్.
వాళ్ళని ఈ విధంగా నేరేటివ్ వైపుకి తీసుకెళ్తే ఎట్లాగా?
ఒక రకంగా రెచ్చగొడుతున్నట్టుంటది.
అదే అనేది ఒకప్పుడు బెజవాడ రౌడీయిజం నాశనం చేయడానికి మేము చాలా రోజులు పట్టింది, మాకు కష్టపడాల్సి వచ్చింది, ప్రాణాలు ఫణంగా పెట్టాల్సి వచ్చింది, వెంటపడి నాయకుల మీద స్టోరీలు చేయాల్సి వచ్చింది.
హ్మ్. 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 హ్మ్.
దాదాపు ముప్పై నలభై సంవత్సరాలు బెజవాడని శాసించిన రౌడీయిజానికి రెండు వేల నాలుగు తర్వాత ముగింపు జరిగింది, వెంటాడి వేటాడగా.
హ్మ్. హ్మ్.
మీడియా ఆ రోజున కొత్త మీడియా కాబట్టి.
హ్మ్.
ఇవాళ రోజున రౌడీయిజాన్ని పార్టీ నాయకులు ప్రోత్సహిస్తే ఎలాగా? చంద్రబాబు నాయుడు ఏమో గాజు గ్లాస్ పెట్టి కొట్టాలట, పవన్ కళ్యాణ్ ఏమో తరిమి తరిమి కొట్టండి వెంటాడండి.
హ్మ్. చంద్రబాబు నాయుడు గారు రాళ్ళిచ్చుకునే కొట్టండన్నారు. హ్మ్. హ్మ్.
ఏంటి అసలు వాళ్ళు మాట్లాడుతున్నది?
హ్మ్. అదే. హ్మ్.
అంటే మీరు రౌడీలు కండి, ఎవడైనా అరే మీరు పొద్దున మంచి ఉద్యోగాలు రావాలి అంటే మంచిది, నేను అది ఒప్పుకుంటా, మంచి ఉద్యోగం రావాలి అందరికీ. ఐదు వేల రూపాయల బదులు పదివేలు ఇస్తానంటే అది మంచి ఉద్యోగం అవుతుందా? మరి మనం ఇప్పటిదాకా ఏం చెప్తున్నాం, యాభై వేలు లక్ష ఎవడిప్పిస్తావు నువ్వు?
హ్మ్.
ఎంతమందికి ఇప్పిస్తావు నువ్వు?
అవును.
నేనేమంటానంటే, నేనేం ఆశించాను పవన్ కళ్యాణ్ నుంచి అంటే, ఒక దాన్ని ఏమంటాము మన డిగ్నిటీ ఆఫ్ లేబర్, దాన్ని నేర్పు కుర్రోడికి. ఆటో డ్రైవర్ని అవమానకరంగా చూడక, నువ్వు ఆటో నడుపుతున్నావు, నీ శక్తి మీద నువ్వు బ్రతుకుతున్నావు, నీలాంటి వాడు నాకు తోడుండు, నీ భవిష్యత్తుకి నేను ఇంకేదైనా చేయగలుగుతా. నువ్వు ఒక ప్లంబర్గా పనిచేస్తున్నావు, ఇంటింటికి వెళ్తున్నావు, అది నువ్వు బాధ్యతగా ఉండు అక్కడ. నువ్వు పవన్ ఫ్యాన్వి, పవన్ కళ్యాణ్కి సంబంధించి జనసేన కార్యకర్తని నేను అని నువ్వు వెళ్తే నిన్ను గౌరవించేటట్టు ఉండాలి నీ ప్రవర్తన అని కార్యకర్తకి చెబితే ఆ కార్యకర్త ఖచ్చితంగా వింటాడు.
హ్మ్.
సినిమా హీరోలు వేసుకునే బట్టలు వేసుకునే బ్యాచ్, సినిమా హీరోలు తినే తిండిని తినే బ్యాచ్, సినిమా హీరో ఎక్కడ టీ తాగుతున్నాడు ఆ టీ కంపెనీలో టీ టైంలోకి వెళ్ళి టీ తాగుతున్నటువంటి జనం, అలాంటి ఒక మాస్ ఫీలింగ్.